బడుగు బలహీన వర్గాల సజతీ నాయకత్వం.
కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్.
ఇంకా ఏం లేదన్న, ఏమన్నా ఇరవై ఏళ్ళు కష్టపడ్డామన్నా మీతో, ఇరవై ఏళ్ళు
ఈటల రాజేంద్రన్న, ఆనాటి నవ్వులు ఉన్నాయే నా రాజేంద్రన్న, కలిసున్న గుర్తులు ఉన్నాయే నా రాజేంద్రన్న, అన్నదమ్ములము అండగున్నామన్నా మా రాజేంద్ర, అన్నదమ్ములము అండగున్నామన్నా నా రాజేంద్రన్న, అన్న రాజేంద్రన్న, ఈటల రాజేంద్రన్న, ఆనాటి నవ్వులు ఉన్నాయే నా రాజేంద్రన్న, కలిసున్న గుర్తులు ఉన్నాయే నా రాజేంద్ర అన్న, అక్క జిల్లల్లో అండగున్నారన్నా నా రాజేంద్ర అన్న, అన్న రాజేంద్ర అన్న, ఈటల రాజేంద్ర అన్న, ఆనాటి నవ్వులు ఉన్నాయే నా రాజేంద్ర అన్న, కలిసున్న గుర్తులు ఉన్నాయే నా రాజేంద్ర అన్న, మనము లేని ఈ పార్టీ ఎక్కడిదన్నా నా రాజేంద్ర అన్న, కేసీఆర్ ఎవడేవో అన్నా నా రాజేంద్ర అన్న, అన్న రాజేంద్ర అన్న.
కేసీఆర్ నాయకత్వం. ఈటల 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 రాజేంద్ర నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం. కేసీఆర్, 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 కేసీఆర్.
ఎందుకు?